స్థానిక 32వ వార్డు కడకట్లలో జరుగుతున్న గోగులమ్మ జాతర మహోత్సవాల సందర్భంగా శనివారం రాత్రి శ్రీ డాన్స్ అకాడమీ వారి జానపద నృత్యాలు, సాంప్రదాయ నృత్య ప్రదర్శనలు చేశారు. ఆదివారం ఉదయం అమ్మవారి పుట్టింటి నుండి అత్తింటి వరకు నైవేద్యాలు తీసుకుని పూరిగుడిసె వద్ద అమ్మవారికి నైవేద్యాలు సమర్పించారు. సామూహిక లలితా సహస్రనామ పారాయణం జరిగింది. ఆలయ కమిటీ చైర్మన్ రామిశెట్టి సురేష్ ఆధ్వర్యంలో జాతర కమిటీ సభ్యులు ఈ కార్యక్రమాలను పర్యవేక్షించారు.
మరియు దైవ కార్యక్రమాలకి మా కార్యక్రమం వస్తుంది.
అది చూడరే మోహన రూపం, పది కోట్లుగల భావజ రూపం. అది చూడరే మోహన రూపం.
గాజులేసుకోయే మోజులన్నీ తీరా, గాజులేసుకోయే మోజులన్నీ తీరా.